వరలక్ష్మి వ్రతానికి ఎన్ని రకాల నైవేద్యాలు అమ్మవారికి పెట్టాలి అనేది చాలామందికి, కొత్తగా చేసుకునే వాళ్ళకి ఒక డౌట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే అమ్మవారికి నవసంఖ్య ఇష్టం కాబట్టి చాలామంది 9 రకాల పిండి వంటలను అలవాటుగా పెడుతూ ఉంటారు. అయితే 9 రకాల పిండి వంటలు ఖచ్చితంగా పెట్టి తీరాలని రూల్ అయితే లేదనమాట. మన శక్తి కొలది మనం ఎన్ని చేయగలమో ఆ రకంగా చేసుకోవచ్చు. అసలు ఏమి మనం చేయలేకపోయినా ఓన్లీ ఒక పిండి వంట అయినా కూడా, అంటే క్షీరాన్నం అమ్మవారికి ఇష్టం కాబట్టి పరవాన్నం వండి నివేదన చేసుకోవచ్చు. లేదా పెరుగన్నం అంటే దద్దోజనం అంటాం కదా, అది కూడా ఈజీగా మనం తయారు చేసుకుని నైవేద్యం పెట్టుకోవచ్చు. పులిహార అంటే పచ్చన్నం కూడా అమ్మవారికి ఇష్టం. ఇలా కూడా చేయలేమనుకున్న వాళ్ళు అన్నం బియ్యంలో కొన్ని పెసరబద్దలు వేసి కొద్దిగా చిటికెడు పసుపు, ఉప్పు కూడా వేసి ఉడికించేసి ఆ తర్వాత దాని మీద ఆవు నెయ్యి, కొద్దిగా పెరుగు, బెల్లం ముక్క వేసి నైవేద్యం పెట్టేసుకోవచ్చు అనమాట. దీన్ని పులగం అనమాట. అన్నంలో బియ్యంతో పాటు పెసరబద్దలు వేసి ఉడికిస్తే దాన్ని పులగం అంటారు. అది అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనది. అలా కూడా చేసుకోవచ్చు. ఇవేవన్నీ చేయకపోయినా కూడా మనం నార్మల్గా అన్నం, పప్పు, కూర ఇవి వండుకుంటాం కదా పండగ రోజు, వాటిని మనం ఒక ఆకులో శుచిగా శుభ్రంగా వండుకుని అన్నం, పప్పు, కూర వేసి ఒక పక్కగా నెయ్యి, ఉప్పు, పెరుగు ఇవన్నీ కూడా ఆకులో వడ్డించి వాటిని మహానివేదన కింద కూడా మనం సమర్పించేసుకోవచ్చు అనమాట. అలాగే వీటితో పాటుగా మన అరటిపళ్ళు, కొబ్బరికాయ కూడా ఉంటాయి కదా, అది కాకుండా చలిమిడి, వడపప్పు కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి.